ఈ ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి దారుణంగా దెబ్బతిన్నారు. ఆయన నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణ పరాజయం చవిచూసింది. Why not 175 అనే నినాదంతో బరిలోకి దిగిన ఆ పార్టీ కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. చివరకు జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపలో కూడా హవా చాటింది కూటమి. ఉమ్మడి జిల్లాలో 10 అసెంబ్లీ సీట్లకు గాను 7 చోట్ల పాగా వేసింది. జగన్మోహన్ రెడ్డితో పాటు మరో ఇద్దరు మాత్రమే కడప నుంచి గెలిచారు. అదే సమయంలో కడప పార్లమెంటు స్థానం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి అవినాష్ రెడ్డి స్వల్ప మెజారిటీతో బయటపడ్డారు. అయితే కడప జిల్లాలో సాధించిన పట్టుతో వ్యూహం రూపొందిస్తున్నారు చంద్రబాబు. ఏటా మహానాడును వేడుకగా జరపడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఏడాది కూడా ఘనంగా నిర్వహించాలని చంద్రబాబు నిర్ణయించారు. గత ఏడాది ఎన్నికల సీజన్ కావడంతో మహానాడు జరగలేదు. అధికారంలోకి రావడంతో దూకుడుగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఈసారి మహానాడును అంగరంగ వైభవంగా నిర్వహించాలని చూస్తోంది. అది కూడా కడప జిల్లాలో నిర్వహించాలని భావిస్తోంది. అయితే కడప జిల్లా నేతలు సైతం పులివెందులలోనే మహానాడు నిర్వహించాలని అధినేతకు విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. అన్నీ కుదిరితే పులివెందులలోనే మహానాడు జరిగే అవకాశం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. అదే జరిగితే జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసిరినట్టే. మరోవైపు కడప జిల్లా పరిషత్ చైర్మన్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని భావిస్తోంది తెలుగుదేశం పార్టీ. కడప జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్న అమర్నాథ్ రెడ్డి రాజంపేట ఎమ్మెల్యేగా గెలిచారు. దీంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యంగా మారింది. ఈ నెల 27న అక్కడ జెడ్పీ చైర్మన్ ఎన్నిక జరగనుంది. ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేసింది. అయితే దూకుడు మీదున్న tdp కూటమి ఎలాగైనా జెడ్పీ పీఠాన్ని దక్కించుకునేందుకు పావులు కదుపుతోంది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్రమత్తమైంది. ఆ పార్టీ జెడ్పీటీసీలను బెంగళూరు, హైదరాబాద్ శిబిరాలకు తరలించినట్లు తెలుస్తోంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ సభ్యులతో tdp ఇప్పటికే మాట్లాడిందని, వారు కూటమి వైపు వచ్చేందుకు మొగ్గు చూపారని, దాదాపు 3 కోట్ల రూపాయల వరకు వారికి ఇచ్చేందుకు బేరం కూడా జరిగిపోయిందని ప్రచారం జరుగుతోంది. వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి ఒకే ఒక జెడ్పీటీసీ సభ్యుడున్నారు. మొత్తం 50 జెడ్పీటీసీలకు అప్పట్లో ఎన్నికలు జరగ్గా 49 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు గెలిచారు. అయితే ఓ 2 స్థానాలు ఖాళీ అయ్యాయి. ఆపై అమర్నాథ్ రెడ్డి రాజీనామా చేశారు. దీంతో 47 మంది జెడ్పీటీసీలు మాత్రమే ఉన్నారు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో tdp కి 9 మంది జెడ్పీటీసీల మద్దతు లభించింది. మిగతా 38 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. అయితే వీరిని tdp కూటమి ప్రలోభపరిచే అవకాశం ఉందని అనుమానిస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్. అందుకే క్యాంపు రాజకీయాలకు తెరతీసినట్లు సమాచారం.